నువ్వేం టెన్షన్ పడకు, అంత సవ్యంగానే జరుగుతుంది. ఇంతవరకు నడిపించిన దేవుడు ఇప్పుడు మాత్రం ఎందుకు అడ్డుకుంటాడు?
అడ్డుకుంటాడని కాదండి, దానికి ఎన్నో సంబంధాలు చూసాం, ఎంతో మందిని అడిగాం, కానీ ఏదీ సెట్ అవ్వలేదు. ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకునే టైంకి ఒక సంబంధం ఆగిపోయింది. దేవుడి దయవల్ల ఈ సంబంధం దొరికింది. డైరెక్ట్ పెళ్లి డేట్ పెట్టుకున్నాం. ఇది కూడా జరుగుతుందో లేదో అని భయపడుతున్నాను.
ఈ అనుమానాలే వద్దు. దేవుడు నిర్ణయించిన వాళ్ళు తన జీవితంలోకి వచ్చే వరకు అలాగే జరుగుతుంది. అంతా మన మంచికి అని దేవునికి కృతజ్ఞత చెప్పుకోవాలి. నువ్వేం టెన్షన్ తీసుకోకు. ఇంకో వారంలో పెళ్ళుంది. పెళ్ళి సవ్యంగా జరుగుతుంది. అమ్మాయి సంతోషంగా ఉంటుంది.
ఆమెన్. అదే జరగాలని కోరుకుంటున్నాను. ఏంటండి, ఇంకా 2 రోజులే టైం ఉంది. వాళ్ళ దగ్గర నుంచి ఒక్క ఫోన్ రాలేదు. నాకెందుకో భయంగా ఉంది.
నువ్వు ప్రతిదానికి అనుమానపడకు. ఆగు, నేనే కాల్ చేసి కనుక్కుంటాను. హలో హలో బావగారు, నేను జాన్ని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు? హా, బాగున్నాం. నేనే కాల్ చేద్దాం అనుకున్నాను. షాపింగ్ ఎంతవరకు వచ్చింది? అన్నీ సిద్ధంగానే ఉన్నాయి కదా? పెళ్ళికి మరో 2 రోజులు మాత్రమే ఉన్నాయి. హా, మేమంతా సిద్ధంగానే ఉన్నాం. మీ నుంచి ఎలాంటి ఫోన్ రాకపోయేసరికి మేమే కొంచెం టెన్షన్ పడ్డాం. ఓ క్షమించండి, పనుల్లో పడి చేయలేదు. ఎక్కడ తీరిక లేకుండా అయిపోయింది. ఒక్కడే కొడుకు కదా, చుట్టాలందరూ ఇంటికి వారం ముందే వచ్చారు. ఓ చాలా సంతోషమండి. సరే ఉంటాను. హా, ఎల్లుండి 10 గంటల వరకు మేము చర్చ్ దగ్గర ఉంటాం, సరేనా? సరే సరే, అలాగేనండి. చుట్టాల హడావిడిలో మర్చిపోయారంట. అంతా బాగానే నడుస్తుంది. నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు.
అమ్మా దీనా? చెప్పండి అత్తయ్య. అంటే పిల్లల గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అనుకోవడానికి ఏముంది అత్తయ్య, దేవుడు ఇవ్వాలి కదా. అంతేలే. పీటర్, అత్తయ్య గారు ఏం అడిగారో తెలుసా?
ఏమడిగింది?
పిల్లల గురించి.
మనం మాట్లాడుకుందే చెప్పాల్సింది.
ఏం చెప్పాలి?
అదే, మనం సెటిల్ అయ్యేదాకా పిల్లల్ని వద్దనుకున్నాం కదా.
అలా నేను చెప్తే నేను నిన్ను నా కంట్రోల్లో పెట్టుకున్నానని అనుకుంటారు. నువ్వే చెప్పు. అయినా 6 మంత్సే కదా అయ్యింది, ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు.
పెద్దవాళ్ళు అన్నాక అడుగుతారు. అప్పట్లో పెళ్ళైన నెలకే ప్రెగ్నెంట్ అయ్యేవారు కాబట్టి అలాగే అడుగుతారు. మన ఆలోచన వాళ్ళకు తెలియదు కదా. సరే, రేపు నేనే చెప్తాలే.
పీటర్, ఏంటిది? ఇద్దరిని కూర్చోపెట్టి ఏదో మాట్లాడాలని సైలెంట్గా కూర్చున్నారు?
ఏంటమ్మా, ఏదైనా విశేషమా?
అది కాదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను. మా ఇష్టానుసారంగా మేము పిల్లల్ని కానీ వాళ్ళకు ఏమీ ఇచ్చుకోలేక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? మన స్వార్థం కోసం వాళ్ళని ఇబ్బందుల్లో పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళు అడిగింది ఇచ్చే పొజిషన్లో ఉన్నప్పుడే పిల్లల్ని కనాలి. ఇలా ఎవరో ఏమనుకుంటారో అని ఎవరికోసమో కానీ వాళ్ళను కష్టాల్లో పడేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక బాధ్యత తీసుకున్నప్పుడు వాళ్ళు బాధ్యత తీసుకునేంత వరకు వాళ్ళ బాధ్యత మనదే. అలా చేయలేనప్పుడు కానీ ఇబ్బంది పడటం ఎందుకు? అంటే డైరెక్ట్గా చెప్పండి, ఇదంతా ఎందుకు చెప్తున్నారు? మాకిప్పుడు 26, 27 కదా, కొంచెం సెటిల్ అయ్యాక పిల్లల్ని ప్లాన్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఏం మాట్లాడుతున్నావురా?
అమ్మా, మీకు కోపం రావడంలో తప్పు లేదు, కానీ మా ఆలోచన కూడా కరెక్టే కదా. మా స్వార్థం కోసం అభం శుభం తెలియనోడిని భూమి మీదకి తెచ్చి కష్టాల్లో పడేయటం ఎంతవరకు కరెక్ట్? వాడు అడిగింది ఇవ్వగలిగినప్పుడు పిల్లల్ని కనే రైట్ ఉంటుంది.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటే దేవుణ్ణి ధిక్కరిస్తున్నావన్నట్టే కదా.
అమ్మా, దేవుడే బహుమానం అంటున్నాడు అంటే దానిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ఎంత అపురూపంగా కాపాడుకోవాలి. అలాంటప్పుడు నేను సంపాదించాలి కదా.
అది కాదురా.
సారా, వదిలే. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యి మనకు ఇన్ఫామ్ చేస్తున్నారు, సజెషన్ అడగట్లేదు. కాబట్టి మనమేం చెప్పినా వాళ్ళకు అర్థం కాదు, అర్థమైనా పట్టించుకోరు.
ఏమ్మా, నీ ఉద్దేశం కూడా అదేనా? ఆయన ఏం చెప్పినా వినటం భార్యగా నా బాధ్యత కదా అత్తయ్య.
అర్థమైంది కదా, ఇంకా పద.
ఏంటండి, మనం పిల్లల కోసం ఎంత ప్రార్థన చేశాం. బైబిల్లో ఎంతో మంది పిల్లల కోసం ఎంత బాధపడ్డారు. వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఇచ్చినవాడు పోషించకుండా ఉంటాడా? మన పోషకుడు ఆయనే కదా. ఆ మాత్రం నమ్మకం లేదా దేవుని మీద?
వదిలే, వాళ్ళతో దేవుడే మాట్లాడాలి.
లేదు, సండే రోజు పాస్టర్ గారితో మాట్లాడిస్తాను. అప్పుడైనా కొంచెం మార్పు వస్తుందేమో.
అమ్మా, రేపే మా ప్రయాణం, గుర్తుంది కదా?
ఏంటి, ఎక్కడికి?
అదేంటమ్మా, ఆఫీస్ పని మీద యుఎస్ వెళ్తున్నానని చెప్పాను కదా. నేను దీనా వెళ్తున్నాం, 1 వీక్లో వస్తాం.
హా, సరే సరే. మొత్తానికి బానే ఒప్పించావు మీ వాళ్ళను.
అవును అవును. ఏంటి, భార్యగా భర్త చెప్పినట్టు నడుచుకోవాలా అంటే నీ ఒపీనియన్ లేదా? నువ్వు నేను అనుకునే కదా ఓకే అనుకున్నాం. మరి నువ్వేంటి అంతా నేను చెప్పింది అన్నట్టు మాట్లాడావు? అయినా నువ్వే చెప్పాల్సి ఉండేది.
నువ్వు చెప్తే ఆలోచిస్తారు, నేను చెప్తే పొగరనుకుంటారు. తేడా చాలా ఉంది, అందుకే అలా చెప్పాల్సి వచ్చింది.
ఏమైంది, టెన్షన్గా ఉన్నా?
నేను ప్రెగ్నెంట్ అయ్యాను.
అవునా? అదేంటి?
అవును.
సరే పద, హాస్పిటల్కి వెళ్దాం.
దేని గురించి?
ఇంకా దేనికి? అబార్షన్కి.
తీసేసేంత లేదులే, టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది.
మరి వేసుకో, టెన్షన్ ఎందుకు పడుతున్నా?
అది కాదు, మనకు ఇలా రావడం, నేను టాబ్లెట్ వేసుకోవడం ఇది మూడవసారి. అందుకే ఈసారి ఉంచుకుందామని అనుకుంటున్నాను.
దీనా, నాకు పిల్లలంటే ఇష్టమే, కానీ ఈ పరిస్థితుల్లో వద్దు. ఇంకో 1 ఇయర్ మనం స్టార్ట్ చేసిన హౌస్ కంప్లీట్ అవుతుంది. నాకు ప్రమోషన్ కూడా ఈ 2-3 మంత్స్లో ఇస్తామన్నారు. అంతా సెట్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకో.
సరేనండి, మీ ఇష్టం.
సరే, నీకు బాధగా ఉంటే ఉంచుకో, పర్లేదు.
బాధ అని ఏం లేదు, ఎక్కువసార్లు అబార్షన్ అయితే మళ్ళీ కలగకపోతే పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను అంతే.
అలా ఏం అవ్వదులే, అన్ని రిపోర్ట్స్ నార్మల్గానే ఉన్నాయి.
మరి సమస్య ఏంటి డాక్టర్? 1 ఇయర్గా ట్రై చేస్తున్నాం కానీ పిల్లలు కలగట్లేదు.
సమస్య ఏం లేదు, ఈ మందులు వాడండి, నమ్మకం ఉంచండి, తప్పకుండా కలుగుతుంది.
సరే డాక్టర్.